పర్లేదు, వెళ్ళిపోతే తగులుతుందని.
హాయ్ అమ్మోయ్, అమ్మ బాబోయ్, హాయ్ రా. ఓహో ఎంత బాగున్నాయి. రండి దొంగ,
వస్తుంది.
గుర్తుపట్టలేదా నన్ను?
అదిగో.
నన్ను గుర్తుపట్టలేదా నువ్వు? గుర్తుపట్టలేదండి, చాలా రోజులు అయిపోయింది కదా. అయ్యయ్యో.
అవును, అందుకే మరి రాలేదు కదా.
ఆ తల్లి వచ్చేసింది. ఆ తల్లి తింటున్నావా?
ఏ లహరి లిఖిత ఇది.
ఏం తింటున్నావు నువ్వు?
ఇగో నా దగ్గర ఉన్నాయి.
ఏం తింటుందండి?
అదే దాన్ని చూస్తున్నా.
సన్ఫ్లవర్ సీడ్సా? అక్క మాట్లాడుతుంది ఏ పక్షి?
ఇదే మాట్లాడుతుంది.
అమ్మ లూసీ పాప మాట్లాడు. ఆడికన్నా ఇదేం పేరు అక్క దీనికి?
లయ.
లయ బాబు.
ఇది లయ, అది లిల్లీ.
అమ్మ లిల్లీ, లిల్లీ లాగే ఉంది.
అగో నీ దగ్గరికి లహరి వచ్చింది.
లహరి. ఓ మా కానీ పేర్లు.
లహరి లిఖిత, లహరి లిఖిత వస్తుంది.
లహరి తల్లి, సూపర్ రా.
ఏమంత ఏమంత
తింటది.
పైకి ఎక్కదా మరి?
ఎక్కదు ఎక్కదు. ఆ చేయి చూపించు.
నిన్ను కొరకదా?
ఆహా, తీసుకొని తింటది.
కొరికితే ఉండాలి కదా.
వచ్చింది కన్నా అల్లుపోతుంది లయ.
లయా.
వెళ్ళు వెళ్ళు, ఇస్తుంది, వెళ్ళమ్మా వెళ్ళు.
లహరి రా, ఇస్తా నీకే. రామా భుజిబంగా నేను సైలెంట్గా తింటుంది. చూడండి ఎంత బాగా తింటున్నాయో. అబ్బా నువ్వు కావాలా? నీకు కావాలా? దా మరి. లిల్లీ లిల్లీ కాదు మాట్లాడదా? ఓ
గట్టి కేకలేస్తుంది, డ్యాన్స్ వేస్తుంది.
అవునా? ఇది చూడు ఏకంగా కెమెరా ఎక్కింది. కొరకూడదు.
ఏయ్ లయం ఎందా, లయ ఎందా, లయ ఎందా, అలుగుతుంది.
అమ్మోయ్ ఓకే. అమ్మోయ్
నేను సరదా తీరిపోయింది.
చాలా I love you రా. ఎంత ఆ మూగజీవాలు ఎంత ప్రేమగా ఉంటాయంటే మనం చిన్న ప్రేమనిస్తే చాలండి, ఎంత చక్కగా ఇలా వచ్చి మన మీద వాలి ఎంత బాగా పలకరిస్తాయి కదా.
చాలా నన్ను ఫెయిత్ఫుల్.
ఇంత పెద్ద పెద్ద పక్షులు. నువ్వు చేస్తున్న పని అయితే చాలా నచ్చుతుంది అక్క అందరికీ. ఎంత మంచిగా చూసుకుంటావో. తినండి తినండి.
దీనికి ఏదో పురుగు పట్టింది.
ఏదైనా మనసు బాగోకపోతే ఇలా వచ్చేసి మీ దగ్గర ఉంటే ఇవన్నీ అసలు ఏం గుర్తుకు రాదు. హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోతాం, హ్యాపీగా ఉంటాం. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుందండి.